హాయ్, నమస్తే, welcome to Naidu talks. ప్రేమ వ్యవహారం. ప్రేమ అనేది ఇప్పుడు కామన్ అయిపోయింది. ఇప్పుడున్న జనరేషన్లో ఎవరు ఎవరిని ప్రేమించుకుంటున్నారు, ఏ వయసు తేడా లేకుండా ప్రేమించుకుంటున్నారు, ఎలా ఉంటున్నారు అనే ప్రేమకి అర్థం లేకుండా పోయింది. అలాంటి వ్యవహారమే ఒకటి చోటు చేసుకుంది. ప్రేమించుకున్న తర్వాత వాళ్ళు ఎక్కడ కూర్చొని మనసిప్పి మాట్లాడుకోవాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడ ఎంజాయ్ చేయాలో అన్న ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి వాళ్ళకి. అలాంటి ఆలోచనలో ఉన్నప్పుడు ఎక్కడ ఎవరికి ఏం కనిపిస్తామో, కంటపడకుండా ఉండేందుకు ప్రయత్నించాలా అనే ఆలోచనలోనే ఉంటారు ఎప్పుడు ఆ ప్రేమ జంట. అలాంటిది ఒకటి వెలుగులోకి వచ్చింది. లాడ్జీలకు వెళ్ళిపోవడం ఇప్పుడు కామన్గా అయిపోయింది. ప్రేమ జంట లాడ్జీలో వెళ్ళి కాసేపు సమయం గడిపి తర్వాత తిరిగి వస్తుంటారు. అది ఆసరాగా చేసుకుంటున్న లాడ్జీ యజమానులు కట్ చేస్తే లాడ్జీలోకి వెళ్లిన ప్రేమ జంట మరుసటి రోజు తెల్లవారుసరికి ఏం జరిగిందా అనే విషయంపై విచారణలో పడ్డారు. వివరాల్లోకి వెళ్తే ఒకరినొకరు గాఢంగా ప్రేమించుకున్నారు. పెళ్లి విషయం తీరిగ్గా కూర్చొని మాట్లాడాలని చెప్పి అనుకున్నారు. ఎక్కడికి వెళ్తే బాగుంటది అనే ఆలోచనలో పడ్డారు. ఎక్కడ చూసినా బయట కూర్చొని మాట్లాడుకుంటే కొంచెం అసహ్యంగా కనిపిస్తుందేమోననే ఆలోచనలతో వాళ్ళకు వచ్చిన ఆలోచన ప్రకారం లాడ్జికి వెళ్దామనే ఆలోచనలో పడ్డారు. కొంతసేపు ఆలోచించిన తర్వాత ఇద్దరికి ఓకే అని అనుకున్న తర్వాతే లాడ్జీకి వెళ్లారు. భద్రాచలంలో జరిగిన ఈ సంఘటన శ్రీ రాఘవరామ అనే లాడ్జీలో సంఘటన చోటు చేసుకుంది. ఆ ప్రేమ జంట లాడ్జీ తీసుకున్నారు మాట్లాడుకునేందుకు. లాడ్జీలోకి వెళ్లిన కొన్ని గంటల సమయం తర్వాత తిరిగి లాడ్జీని ఖాళీ చేసేసి ఇంటికి వెళ్లిపోయారు. అది ఆసరాగా తీసుకున్న లాడ్జీ యజమాని సీక్రెట్ కెమెరాలు వాళ్ళ రూమ్ లో ఉంచి వాళ్ళు ఏమేం చేస్తున్నారో అనే వాటిపై నిఘా పెట్టి రికార్డింగ్ చేసి మళ్ళా వాళ్ళకే ఫోన్ చేసి బ్లాక్ మెయిల్ చేసే విధంగా తయారయ్యారు లాడ్జీ యజమాని. ఆ ప్రేమ జంట హ్యాపీగా లాడ్జీలో గడిపి లాడ్జీ ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు వాళ్ళు లాడ్జీ తీసుకున్న సమయంలో వాళ్ళ పేరు, అడ్రస్, ఫోన్ నెంబర్లు ఆ లగ్జరీ బుక్ రాసి ఉండడంతో ఆ లాడ్జీలో పనిచేస్తున్న మేనేజర్ గా పనిచేస్తున్న ఒక వ్యక్తి ఆ ఫోన్ నెంబర్ సహాయంతో వాళ్ళకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, మీరు లాడ్జీలో గడిపిన సమయం అంతా మా దగ్గర వీడియో రూపంలో ఉన్నది, మీరు మాకు డబ్బులు ఇస్తేనే ఈ వీడియోని బయట పెట్టకుండా ఉంటాం, లేదంటే వీడియో వైరల్ అవుతుందని వాళ్ళని బెదిరించాడు. వాళ్ళిద్దరూ కంగారు పడిపోయి అయోమయంలో పడ్డారు. ఏం చేయాలో తోచలేదు. బ్రతిమలాడుకున్నారు, ప్రాధేయపడ్డారు. అయినా ఆ లాడ్జీలో పనిచేస్తున్న యజమాని ఒక్కరవ కూడా కృతజ్ఞత చూపలేదు. డబ్బే సంపాదించాలనే ధ్యేయంగా పెట్టుకున్న ఆ లాడ్జీలో పనిచేస్తున్న మేనేజర్ వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో నేను నేను మిమ్మల్ని వదలను, డబ్బులు ఇవ్వకుంటే మిమ్మల్ని ఈ వీడియో వైరల్ చేసేటట్టు ఏర్పాట్లు చేస్తున్నానని చెప్పి ఫోన్ కట్ చేసేసాడు. ఏం చేయాలో వాళ్ళిద్దరూ మాట్లాడుకుని ఆ అమ్మాయి దగ్గర ఉన్న కొంత బంగారు అమ్మేసి లాడ్జీ యజమానిగా పనిచేస్తున్న అతనికి లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చారు. తీసుకున్న పది రోజుల తర్వాత మళ్ళా లాడ్జీ యజమానిగా ఉన్న అతను ఫోన్ చేసి మళ్ళా కొంత అమౌంట్ అడిగాడు. అడగడంతో వాళ్ళు ప్రతిసారి ఇలాగే జరుగుతుంది, ఎంత అమౌంట్ అని మనం ఇవ్వగలుగుతామని ఆలోచనలో పడి పోలీస్ స్టేషన్ ను సంప్రదించారు. ఎటువంటి జంకు బొంకు లేకుండా జరిగిన విషయాన్ని పోలీస్ స్టేషన్ లోని ఎస్ఐ వివరాలు పూర్తిగా వివరించారు. వివరించిన తర్వాత పోలీసులు రంగంలో రంగప్రవేశం చేశారు. ఆ లాడ్జీకి వెళ్లారు. ప్రతి రూమ్ చెక్ చేశారు. ప్రతి రూమ్ లోనూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి తెలియకుండా అలాగే పెట్టున్నారు. ఇవి ఎందుకు ఏర్పాటు చేశారు మీరు అనే లాడ్జీలో పనిచేస్తున్న మేనేజర్ను అడగ్గా, నాకు సంబంధం లేదు, మా యజమాని అడగాల అనే ఆలోచనలో సమాధానం ఇచ్చాడు. తర్వాత కొంత సమయం తర్వాత లాడ్జీ మేనేజర్ గా పనిచేస్తున్న వ్యక్తి యజమానికి ఫోన్ చేసి లాడ్జీ పూర్తిగా వివరించాడు. యజమాని లాడ్జీకి వచ్చాడు. మా పిల్లవాడు అలాంటి పనులు చేయలేదు అంటూ బుకాయించాడు. అతను ఫోన్ కాల్స్ చేసిన వివరాలు వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్ నెంబర్లో లాడ్జీ యజమానికి చూపించి, మీ మేనేజర్ ఈ పని చేశాడు, అందుకని చెప్పి మిమ్మల్ని మేనేజర్ ని ఇద్దరిని అరెస్ట్ చేయాల్సి వస్తుందని చెప్పి కేసు వాళ్ళపై నమోదు చేసి స్టేషన్ కి తీసుకెళ్లాడు. ఇలాంటి విషయాల్లో ప్రేమ జంట చేసే తప్పులు లాడ్జీలకు వెళ్లడం, అవమానాలు పడడం, ఇబ్బందులకరంగా మారడం, వాళ్ళ కోరికలు తీర్చుకునేందుకు రెండు మూడు గంటల సేపు లాడ్జీలో గడపడం, గడిపిన తర్వాత ఇలాంటి వాళ్ళకి దొరికిపోవడంతో ఇంకొంచెం మరీ ప్రమాదంలో పడి అది ఏం జరుగుతుందో ఆలోచనలో ఉండి వాళ్ళు ఏ అఘాత్యానికి పాల్పడతారో అనే విషయంపై మనం చూస్తూనే ఉన్నాం ప్రతి దగ్గర. అలాంటి కథనాలు ఎక్కువగా బోల్డ్ గా జరుగుతున్నాయి. ఇలాంటి వాటిని అరికట్టేందుకు పోలీసులు కూడా కొంత తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.